అందరికీ శుభోదయం అండి. ఈరోజు కృష్ణాష్టమి అంటే కృష్ణుడి పుట్టినరోజు అనమాట. మనందరం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే పండగల్లో ఇదొకటి. కృష్ణుడి జన్మదినం అందరూ కూడా చాలా విశేషంగా జరుపుకుంటారు. అలాగే ఈరోజు స్వామికి చక్కగా పూజ చేయడం జరిగింది. ఈ విధంగా అలంకారం చేయడం జరిగింది. ఎంత మంగళకరంగా ఎంత కళకళలాడిపోతున్నాడు స్వామి. సాయంత్రంగా మా గేటెడ్ కమ్యూనిటీలో ఈ కృష్ణాష్టమి వేడుకలు సెలబ్రేషన్స్ ఉన్నాయండి. మొట్టమొదటిగా ఈ చిన్నపిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లల్ని కృష్ణుడుగాను రాధిక గోపికలుగాను తయారు చేసి రకరకాల వస్త్రధారణలతో కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి, బాగుంటారు. ఈ విధంగా అందరినీ తయారు చేస్తారు. తర్వాత ఉట్టి కొట్టే కార్యక్రమం ఉంది. ఆడ ఆడపిల్ల ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, తర్వాత ఈ చిన్నపిల్లలకి మూడు రకాల ఉట్టులు ఉట్టి ఇవి తయారు చేస్తారనమాట. మూడు లెవెల్స్లో కొడతారు. చిన్నపిల్లలకి ఉంది, పెద్దవాళ్ళు కూడా కొట్టచ్చు అనమాట. మొట్టమొదటిగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. కృష్ణ అంటే కష్టాలు లేవంటారు. అందుకని ఓం నమో వాసుదేవాయ నమః అని కృష్ణ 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 అని కృష్ణ అనుకుంటే కష్టాలు లేవుటండి. ఎప్పుడు కూడా స్వామివారి జపం చేసుకుంటూ ఉంటే వాళ్ళకి అత్యంత శుభకరంగాను అన్ని రకాల యోగాలను ప్రసాదిస్తాడని స్వామివారిని ఎప్పుడూ భజన చేస్తూ ఉంటారు, తలుచుకుంటూ ఉంటారు. ఈ విధంగా దీపాల కాంతిలో ఆ పువ్వులు అలంకారంలో అది ఎంతో స్వామివారికి ఇష్టంటండి. ఈ అలంకారాలన్నీ చాలా స్వామివారికి ఇష్టంట, చాలా ఇష్టం అన్నమాట. అందువల్ల మనం కూడా వీలైనంత మనకున్న దీంట్లో చక్కగా ఇలా అలంకారం చేసి మనకు చూడటానికి కూడా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు స్వామివారిది ఒక షోడశనామ స్తోత్రం చెప్పుకుందామండి. ఔషధే చింతయేద్ విష్ణుం భోజనే చ జనార్దనం శయనే పద్మనాభంచ వివాహే చ ప్రజాపతిం యుద్ధే చక్రధరం దేవం ప్రవాసే చ త్రివిక్రమం నారాయణం తనుత్యాగే శ్రీధరం ప్రియసంగమే దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాననే నారసింహంచ పావకే జలసాయనం జలమధ్యే వరాహంచ పర్వతే రఘునందనం గమనే వామనం చైవ సర్వకార్యేషు మాధవం. షోడశైతాని నామాని ప్రాతరుత్థాయ యః పఠేత్ సర్వపాప వినిర్ముక్తో విష్ణులోకే మహీయతే. ఇది విష్ణు షోడశనామ స్తోత్రం అండి.
మా నాయనమ్మ గారు చెప్పేవాళ్ళు, విష్ణుమూర్తివి పది నామాలు మనం ఎప్పుడు స్మరణ చేసుకుంటూ ఉంటే ఆయన శుభాశీస్సులు మనకి ఎప్పుడు మన వెంట ఉంటాయి అని చెప్పేవారండి. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం అని ఈ పది నామాలు దీనికి ఒక కథ చెప్పేవారు. కృష్ణ తులాభారంలో ఆ స్వామివారు ఎన్ని వేసినా, ఎంత బంగారం వేసినా కూడా ఆయన తూగరు కదా. అప్పుడు సత్యభామకి ఏం చేయాలో తెలియక రుక్మిణీదేవి దగ్గరికి వెళ్ళి, ఆవిడ సాక్షాత్తు లక్ష్మీదేవి కదండి, స్వామివారు ఎన్ని ఆభరణాలు వేసినా కూడా తూగట్లేదు, స్వామివారు మనకి చేయి దాటిపోయే పరిస్థితి వచ్చింది, కాబట్టి ఏదైనా ఒక ఉపాయం చెప్పండి అని సత్యభామ రుక్మిణీదేవిని అడుగుతుందనమాట. అడిగినప్పుడు ఆవిడ నమస్కారం పెట్టుకుని ఒక తులసి దళం తీసుకుని ఈ స్వామివారి దగ్గరకు వస్తుంది. వచ్చి నమస్కారం పెట్టుకుని ఆయనకి ప్రదక్షిణ చేసి ఈ పది నామాలు చెప్పి ఆ తులసి దళం ఆ తులాభారంగా వేస్తుందన్నమాట. ఆ తక్కెట్లు వేయంగానే స్వామివారు తూగుతారు. అంటే అంత భక్తికి స్వామివారు పరవశం చెంది ఆయన్ని ఆవిడని అనుగ్రహించారన్నమాట. అది ప్రామాణికంగా చెప్పడానికి ఈ కథ చెప్పుకు చెప్పేవాళ్ళు అనమాట. ఇట్లా అంత మహిమాన్వితమైన పది నామాలు అన్నమాట ఇవి. మా మామగారు ఎప్పుడు చదువుకుంటూ ఇవి చదువుకుంటూ ఉంటే చాలమ్మా, సదా వెన్నంట మన స్వామి మన మన వెన్ వెన్నంట ఉన్నట్టుగా మనకి ఆశీర్వచనములు ఉంటాయి అని చెప్పేవాళ్ళు. అలాగే మాకు కూడా బాగా అలవాటయింది. అలా ఈ పది నామాలు ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటామండి. ఈ కృష్ణాష్టమి రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఈ నామ భజన చేయటం, నామస్మరణ చేయటం, భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజలు చేయటం ఈ రోజున స్వామివారు ఎంతో సంతోషిస్తారనమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. ఇందులో శ్రావణ మంగ శుక్రవారం, శ్రావణ శుక్రవారం నాలుగో వారం ఆ పూజ కూడా ఇందులో పెట్టడం జరిగిందండి. మీరు తప్పకుండా అన్నీ చూడండి. సాయంత్రం సెలబ్రేషన్స్ నేను సపరేట్గా పెడతాను. Thank you so much. అది ఇది చివరి దాకా చూడండి. Thank you.
కాళీయదమన గోపబాలక రక్షక దేహి మే తనయం కృష్ణ తవ పాద శరణం మమ. గోపికాదుకూలహరణ రాధా మనోచందన దేహి.
మే తనయం కృష్ణ తవ పాద శరణం మమ. రుక్మిణీ నిరత సేవ్య పదం అర్జున రక్షణాహస్తం దేహి మే తనయం కృష్ణ తవ పాద శరణం మమ. దేహి మే తనయం కృష్ణ తవ పాద శరణం మమ. దధీక్షీరచోరం దారిద్ర్యదహనం దేహి మే తనయం కృష్ణ తవ పాద శరణం మమ. వనమాలాధరం వామదేవాదివందితం దేహి మే తనయం కృష్ణ తవ పాద శరణం మమ. అక్రూరాశ్రిత పాదపద్మం.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు మాట్లాడే బాలవు నీవు, ఎట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండులు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి కల్లు కల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు మాట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మాణిక్యవీణాముఫలాలయంతి మదాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్రనీలజ్జతి కోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షుపాసాం కుశపుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాత. మాతా మరకతశ్యామా మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షేతు కళ్యాణి కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలజ్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియేత్. అమ్మలను గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండెడియమ్మ దుర్గా మాయమ్మ కృతాబ్ధియుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇది శ్రావణ మాసంలో నాలుగవ శుక్రవారం. ఆ తల్లి కరుణా కటాక్షాలు ఆశీర్వచనములు అందరికీ ఉండాలని ఆశిస్తూ thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.